చూడండి, చూసారు కదా బండల్లోంచి వాటర్ ఫాల్స్. చూడండి ఎంత బాగున్నాయి వాటర్ ఫాల్స్. అంటే పైపులు వేస్తున్నారు పైన, ఏమైనా పైపులు వాటి దగ్గర వస్తున్నాయి అంటారు చాలా మంది. ఇక్కడైతే పైపులు ఏం కానట్లేదు, ఇంకా పైన ఏమైనా ఉంటాయి ఏమో పైపులు తెలియదు. ఇక్కడైతే నీళ్ళు వస్తూ ఉన్నాయి, బండల నుంచి వస్తున్నాయి నీళ్ళు.
కార్లు కూడా వెళ్ళొచ్చు, అలాగే బైకులు ఆటోలు అన్నీ కూడా వెళ్తాయి. కొండ అమ్మిడికి వెళ్తాయి. అక్కడి నుంచి మనమే ఎక్కి మెట్లు వెళ్ళాలి. మెట్లు దాకా తీసుకుని వెళ్తాయి, తర్వాత ఎక్కి వెళ్ళాలి. ఇంకా మనం కొండ ఎక్కేద్దాం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే దర్గా ఎక్కడ ఉందంటే ఉదయగిరి కొండ మెట్లు ఎక్కి కొద్దిగా దూరం వెళ్తేనే ఈ దర్గా ఉంటుంది. అంటే రచ్చ కన్నా కానీ ముందే ఈ దర్గా ఉంటుంది. చూడండి,
లోపల రెండు సమాధులు ఉన్నాయి, ఒక చెట్టు కూడా ఉంది. అది కొండ కాడ ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి కొండ చూడండి ఎంత ఎత్తు ఉన్నాయో. ఈ సైడ్ ఒక కొండ, ఈ సైడ్ ఒక కొండ, ఎత్తు తిప్పలాగా ఉన్నాయి. బయట కూర్చోడానికి ఒక అరుగులాగా కూడా ఉంది చూడండి, రచ్చలాగా. సరే కదా, పైన రేకులు కూడా వేస్తున్నారు.
నీళ్ళతోటి కాడికి వెళ్తున్నాము. నీళ్ళతోటి కాడికి వెళ్ళాలంటే ఇలా కోనకాలవ పక్కనే వెళ్ళాలి. అంటే మేము వెళ్ళే రూట్లో ఇలా కోనకాలవ వెంబడే వెళ్తేనే మనం నీళ్ళతోటి కాడికి వెళ్ళగలము. ఇంకా చాలా దారులు కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే మీరు ఒకసారి నీళ్ళ తొట్టును చూడండి ఎలా ఉందో. కొద్దిగా చెత్త పడి ఉన్నాయి కొద్దిగా నీళ్ళ తొట్టులో, అంతేను. కానీ వర్షాకాలం అయితే నీళ్ళు చాలా బాగుంటాయి నిండగా. ఒకసారి చూడండి ఎలా ఉందో. చూశారు కదా. ఫస్ట్ అయితే ఇంత పెద్దగా ఈ మోడల్ అయితే లేదు నీళ్ళ తొట్టి, మామూలుగా ఒక తొట్టిలాగా ఉన్నది. ఇప్పుడు ఈ తొట్టిలోకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూద్దాం. ఇక్కడి నుంచే నీళ్ళు వస్తున్నాయి ఈ తొట్టిలోకి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పైన రచ్చకాడ నుంచి వస్తున్నాయి. ఈ దారినే రచ్చకాడికి వెళ్ళాలి. చూడండి, ఈ దారినే రచ్చకాడికి వెళ్ళాలి.
చూడండి కోతి డ్యాన్స్ చేస్తుంది, చూసారు కదా, చూచు కోతి డ్యాన్స్ చేస్తుంది. అయితే చల్లగైతే ఉంటుంది. ఈ సైడ్ చూడండి ఒక కోతి కూడా ఉంది, ఇది చూసారు కదా ఎలా బెదిరిస్తుంది చూడండి. అవి అరుస్తున్నాయి అవి కోతులు. ఏమన్నా తినడానికి తెచ్చుకుంటే మాత్రం తిని ఊపిక్కుంటాయి. జాగ్రత్తగా ఉండి మనం తినాలి.
నీళ్ళ తొట్టి పక్కనే నేరేడు పళ్ళు చెట్లు ఉంటాయి. చూశారు కదా, అవన్నీ నేరేడు పళ్ళు చెట్లు. నేరేడు పళ్ళు కాస్తాయి సీజన్లో, భలే ఉంటాయి నేరేడు పళ్ళు. ఇప్పుడు ఒకసారి లొకేషన్ చూడండి, చుట్టూరు ఎలా ఉందో
చూడండి ఫ్రెండ్స్. కొండ దిగి వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. చూసారు కదా, దిగిపోతా ఉన్నాము కొండ దిగి. ఉదయకొండ దిగేటప్పుడు ఏమన్నా కష్టము, దిగేటప్పుడు ఒకరు వలివేను, సింపుల్ దిగిచ్చు.
అడవిలో ఉండే శివాలయం దగ్గరికి వెళ్తున్నాము. ఆ శివాలయం ఎక్కడుందంటే చేబోలు అనే ఊరి కాడ నుంచి ఒక పది కిలోమీటర్లు లేదా పన్నెండు కిలోమీటర్లు గాన మనం అడవిలో గాన వెళ్తే అక్కడ శివాలయం ఉంటుంది. చూడడానికి ప్లేస్ చాలా బాగుంటుంది. అంటే చాలా విశాలంగా పెద్ద చోటుగా ఉంటుంది. ఆ పక్కనే నీళ్ళు తాగడానికి కూడా ఒక కాలువలాగా ఉంటుంది. నీళ్ళు తాగొచ్చు, చాలా బాగుంటాయి నీళ్ళు. పక్కనే శిలలు ఉంటాయి, అలాగే శివలింగం ఉంటుంది, అలాగే నంది విగ్రహము ఉంటుంది అక్కడ. కాకపోతే శివాలయం ఎలా ఉంటుందంటే రేకులు వేస్తుంటారు, అంటే చెట్లకే జాయింట్ చేసి రేకులు వేస్తుంటారు. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ గుడి కాడ తిరునాళ్ళు ఎప్పుడు చేస్తారంటే శివరాత్రి టైంలో చేస్తారు. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
చూడండి, ఈరోజు మనము ఎక్కడికి వెళ్ళామంటే అడవిలో ఉండే శివాలయం దగ్గరికి వెళ్ళాము. శివాలయం పక్కనే రేకులేసి శిలలు కూడా పెట్టుండారు. చూడండి క్లియర్గా. ఈ శిలల పేరేంటో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా శిలలు ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. ఈ శివాలయాన్ని సిద్ధుల కోన అని కూడా పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారంటే ఈ శివాలయం ఉండే ప్రాంతంలో సిద్ధులు, ఋషులు, సాధువులు తపస్సు చేసేవాళ్ళంట పురాతన కాలంలో. అందుకని సిద్ధుల కోన అని పిలుస్తారు. చూస్తున్నారు కదా, చుట్టూరు మొత్తం అడవేను. అడవి మధ్యలో ఈ శివాలయం ఉంది. ఈ శివలింగం కూడా పురాతన కాలం శివలింగమేను. చూశారు కదా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఈ గుడికి వచ్చే దారి చూద్దాం. ఊరికి ఫస్టే చాబోలు అని బోర్డు ఉంటుంది. ఈ రూట్ వచ్చి చాబోలు వెళ్ళే రూటు. క్లియర్గా చూడండి, చాబోలు వెళ్ళే రూటు ఇదేను. ఇప్పుడు మీకు కనిపించబోయే రూటు బద్వేలు వెళ్ళే రూటు. ఈ రూటు బద్వేలు వెళ్తుంది. గుడికి వెళ్ళే దారి స్టార్టింగ్ ఇలా ఉంటుంది. చూశారు కదా, మొత్తం కొండలు, ఎత్తైన కొండలు ఉంటాయి. క్లియర్ చూడండి ఎంత పెద్ద కొండలో. ఇది గుడికి వెళ్ళే స్టార్టింగ్ దారి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, ఇలాగే ఉంటాయి దారి మొత్తం కొండలే చెట్లే ఉంటాయి, మొత్తం అడివేను. ఈ సైడ్ చూసినా కానీ కొండలేను. చూశారు కదా మొత్తం కొండలు ఎలా ఉన్నాయో. శివుడు ఫోటో ఉంది, ఫోటో కిందే శివలింగం ఉంది. చూశారు కదా శివలింగం. ఇప్పుడు ఫోటో చూడండి ఎంత బాగుందో. ఈ రెండు చెట్లకి చుట్టూరు కలిపి రేకులేసి గుడిలాగా చేశారు. పక్కనే గంట ఉంది. శివుడు ఫోటో కింద శివలింగం ఉంది. కింద వచ్చి పసుపు ప్యాకెట్లు, కుంకుమ ప్యాకెట్లే ఉన్నాయి అంతేను. కాకపోతే ఈ గుడి చుట్టూరు మొత్తం అడివేను. గుడి పక్కనే శిలలు పెట్టుంటారు. ఈ సైడ్ మొత్తం చూశారు కదా. అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ మాత్రం భలే ఉంటుంది. ఆడ విశాలంగా ఉంటుంది ప్లేసు. ఆ కాలంలో నీళ్ళు తాగొచ్చంట, ఎందుకంటే చాలామంది ఆ నీళ్ళు తాగుతున్నారు కూడా. ఆ ఊర్లో వాళ్ళు కూడా చెప్పారు ఆ నీళ్ళు తాగొచ్చని, మంచిదేనని. ఇప్పుడు ఇక్కడ పొయ్యిరాళ్ళు చూడండి, వరుసగా పొయ్యిలు ఉన్నాయి. నాకు తెలిసి శివరాత్రి టైంలోనో లేకపోతే ఎవరైనా మామూలుగా చూడడానికి వచ్చిన వాళ్ళు పెట్టుకొని ఉంటారు పొంగళ్ళు అయ్యి, దానివల్లే పొయ్యిరాళ్ళు ఉన్నాయి. ఆ చుట్టుపక్కల చాలా రాళ్ళు ఉన్నాయి. ఆ కాలువ ఇమ్మిడంతా రాళ్ళేను. ఆడ పొంగళ్ళు పెట్టుకొని శివాలయానికి తీసుకువెళ్తారేమో పొంగళ్ళు. చూశారు కదా. అయితే ప్లేస్ అయితే మంచి ప్లేసు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, మీకు బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇదిగో కోస్తున్నాడు కాయని.
కోసే చాకలేదు, అందుకే పడవ లాంటిది కట్టి తీసుకొచ్చాను.
చూడండి, ఇది ఏరే కొడవ లాంటి కత్తి ఇది. దీంతో ఇట్లా పెట్టి ఒక్క దెబ్బకి కోసేసాము.
ఒక్క కాయ రెడీ కోసేస్తాము.
చూడండి,
చూసారు కదా, ఇంకా రెండు కాయలు ఉన్నాయి, అవి కూడా కోయాలి.
ఇదిగో కాయ చూడండి, ఇదిగో కాయ.
రా
ఆ పక్కన చూడు, కాయ చూసి చూడు ఎంత బాగుంది కాయ.
రా చూడండి కోసేస్తున్నాం.
కోసేస్తున్నాం చూడండి, కాడ పట్టుకొని అట్ట అది.
చూసారు కదా, చూడండి ఇంకో కాయ కూడా ఉంది. ఇది పెద్ద కాయ ఉంది ప్రభా,
సైజ్ పెద్దది కానీ రుచిగా ఉంటుంది చూసి వాళ్ళకి.
అది నేను పట్టుకొని కోసేస్తా.
చూడండి, చిన్నగా కొమ్మలు బాధ్యత, కొమ్మ పట్టుకు పైది. అది ఇదిగో కాయ చూడండి, ఇదిగో కాయి కూరకు రెడీ కాయి.
చూసారు కదా, కాయ రెడీ. అటు పెట్టి కత్తి. చూసారు కదా సొరకాయ కోసేసాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా సొరకాయలు ఉన్నాయి చూడండి. చూసారు కదా, గుమ్మడికాయ మడల్లో ఉంది సొరకాయ. చూడండి కాయ అయితే సొరకాయ అనేది మేము తినున్నాం కూడా ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి.
ఎందుకంటే కొమ్మలు వాలిపోతాయి మా చెట్టుకి కాసే కాపుకి, మన చెట్టుకి.
ఆల్రెడీ మేము కొన్ని కట్ చేసుకుని కూడా కర్రీ చేసుకుని తినేసాము. ఇంకా ఉన్నాయి మునక్కాయలు, అంటే బాగా కాసింది మునగ చెట్టు మాకు. ఈరోజైతే మాది సొరకాయ కర్రీ. చూడండి ఈ వెరైటీ సొరకాయలతో కర్రీ చేసుకోబోతున్నాము. చూడండి చిన్న చెట్టు ఎలా ఉందో. ఇంకొద్ది పెద్ద అయితే కాయలు కాస్తుంది. ఇది పెద్ద పెద్ద మానేం కాదు చెట్టు. ఇవాళ మేము అడవికి వచ్చాము. ఒకసారి చూడండి ఎలా ఉందో లొకేషను. ఇదే జనాపల్లి చెట్టు చూసారు కదా. చూడండి చూడండి జనేపల్లి చెట్టు. ఇప్పుడు వచ్చి ఇంకా చూస్తాను చూడండి. చూసారు కదా, ఇది చూపించు క్లియర్గా చూడండి జనేపల్లి చెట్లు. ఇప్పుడు ఒక మూడు కాయలు కూడా చూపిస్తాను, ఇవి చూపించు. చూశారు కదా, ఇంకా మాగలేదు, కొద్ది పచ్చిగా ఉంటాయి. మాగితే పుల్లగా ఉంటాయి, కొద్ది పచ్చి కాబట్టి తినచ్చు, అయినా ఏం కాదు, పచ్చి కూడా తినచ్చు. చూశారు కదా, వీటిని ఇతనంతో కూడా తినచ్చు. ఇతనే మేము ఊయలేదు. బీర పళ్ళు చూసారు కదా, అలా తిని ఇతను కూడా కృషి చేయాలి అంతేను. ఇవాళ సరదాగా అడవికి వచ్చాము. అడవికి వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నాము. జానే పళ్ళు అలాగే బీర పళ్ళు అవి చూపించాము వీడియోలో. ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాము ఇంటికి.
మామిడి తోట ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ మామిడి తోట పక్కనే ఆంజనేయ స్వామి వారి శిల కూడా ఉంది. ఆ శిల కూడా చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉదయగిరి కొండ. చూసారు కదా, దగ్గరగా చూస్తే ఉదయగిరి కొండ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దూరం నుంచి చూద్దాం. చూశారు కదా ఉదయగిరి కొండ ఎలా ఉందో. మామూలుగా ఉదయగిరి కొండ మొత్తం మబ్బులు కమ్మేస్తున్నాయి. చూశారు కదా, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది ఉదయగిరి కొండ. ఫ్రెండ్స్, ఈ శిల వచ్చి ఆంజనేయ స్వామి శిల. ఈ శిల ఎక్కడుందంటే ఉదయగిరి ఫారెస్ట్లో ఉంది. చూశారు కదా, మొత్తం చెట్లే కనిపిస్తున్నాయి. కానీ ఈ ఆంజనేయ స్వామి శిలకి పక్కనే మామిడి తోట కూడా ఉంది. ఇప్పుడు మనకు కనిపించేదే మామిడి తోట, అక్కడికే వెళ్తున్నాము. ఆ మామిడి తోట వచ్చి రాజుల కాలం వచ్చి ఒక అర కిలోమీటర్ దూరము కిలోమీటర్ దూరము మొత్తం మామిడి చెట్లే ఉన్నాయంట. అంత పెద్ద తోట. ఇప్పుడు ఒక పదో పదిహేను చెట్లు ఉన్నాయి అంతేను. చాలా వరకు చెట్లు తగ్గిపోయాయి చూశారు కదా. కానీ మామిడికాయల సీజన్లో మాత్రం మామిడికాయలు భలే కాస్తాయి ఈ చెట్లు ఇప్పుడు కూడా.
ఉదయగిరిలో మామిడి చెట్లని తోట ఉంది ఒకటి పాతకాలంది. అక్కడ ఆంజనేయ స్వామి వారి శిల చెక్కి బండ మీద వదిలేస్తుంటారు శిలని. ఆ శిల మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దురు రండి. ఇది మొత్తం అడవిలోనే ఉంది శిల, చూపిస్తాను రండి.
ఒకసారి క్లారిటీగా వీడియోని చూడండి. నా వెనక ఉదయగిరి కొండ కనిపిస్తుంది ఈ వీడియోలో, అలాగే కోసుకొండ కనిపిస్తుంది. మీరు క్లియర్గా చూసి కామెంట్ చేయండి.
చూడండి, ఇదే అసలు ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఇటు వెళ్ళి బాగా తీస్తే బాగా కానొస్తుంది. ఒకసారి చూద్దరు, ఇక్కడ తీసుకురా. చూడండి, ఇక్కడ పూజలు కూడా చేస్తుంటారు. పూజ చూపించు డబ్బాని, పూజలు కూడా చేస్తుంటారు. చూశారు కదా, నూనె నూనె డబ్బా. ఇప్పుడు చూడండి ఆంజనేయ స్వామి వారి శిల చూడండి. ఇక్కడ చూపించు, శిల బాగా చూపించు, దగ్గర నుంచి కింద నుంచి చూపించు. ఇప్పుడు నేను చిన్నప్పుడు చూసినప్పుడైతే చాలా నీట్గా ఉన్నది ఆంజనేయ స్వామి వారి శిలను. అది పగలగొట్టేళ్ళకే సిమెంట్ మొత్తం వేశారు, మన అతుకులు రెండింటికి సిమెంట్ పూసారు. మీరు క్లియర్గా చూడండి ఇంకొకసారి. ఇదే ఆంజనేయ స్వామి వారి శిల. చూశారు కదా, క్లియర్గా చూడండి, ముఖం క్లియర్గా ఉన్నది ఆంజనేయ స్వామి వారికి. పూజలు చేసేవాళ్ళు అప్పట్లో. కాళ్ళు కూడా పగలగొట్టేశారు. వాటికి సిమెంట్ వేసి ఒకరు పూస్తుంటారు. ఇప్పుడు చూసారు కదా సిమెంట్ ఎలా పూస్తుంటారో, ఎంత చల్లగా ఉందో. ఈ చెట్లు ఏమి ఇప్పుడు ఒక పదో పదిహేను చెట్లు ఉన్నాయి. ఇప్పుడు పాతకాలం అయితే ఇన్ని లేవు. ఒక అర కిలోమీటర్ వరకు ఈ చెట్లు కొన వరకు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కొట్టేశారు. మామూలుగా అయితే ఈ చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఒక పదో పదిహేను ఉన్నాయి చెట్లు అంతే. నాకు తెలిసినప్పుడు కూడా ఒక ఇరవై ముప్పై చెట్లు దాకా ఉన్నాయి. అయితే సీజన్లో అయితే మామిడికాయలు భలే కాస్తాయి ఈ సీజన్లో. ఆ శిల ఉండే దగ్గరే ఉంది ఈ తోట. చాలామందికి తెలియకపోవచ్చు, ఉదయగిరిలో వాళ్ళకి కూడా కొంతమందికి తెలుసు, బయట ఊరు వాళ్ళకైతే కొంతమంది తెలియదు అసలు. ఒకసారి క్లియర్గా చెట్లను చూపించు. ఎందుకంటే సాధారణ బాగుంటుందని, ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. వచ్చేవాళ్ళు ఫ్యామిలీలు కూడా వస్తుంటారు. వచ్చి సాయంత్రం దాకా ఇక్కడే ఉండేసి భోజనాలన్నీ చేసేసి అప్పుడు వెళ్తారు ఇక్కడి నుంచి. చూసారు కదా ఎంత సాధారణంగా ఉందో. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.